Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బాలాజీ నగర్లో ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయంలో 10వ వార్షికోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. అవి ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
నేను ఆలయ కమిటీ చైర్మన్, మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ నా పేరు. ఈరోజు అయ్యప్ప కాలనీలో అయ్యప్ప దేవాలయంలో 10వ వార్షికోత్సవ పూజలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉన్నికృష్ణ లంబోద్రి గారి ఆధ్వర్యంలో పూజలు జరిగినాయి. సదాచారి గురుస్వామి ఆధ్వర్యంలో భజన జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అయ్యప్ప కమిటీ సభ్యులందరూ మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోజు రోజు కూడా ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి, పొద్దున, మార్నింగ్, సాయంత్రము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క పూజల్లో పాల్గొని అందరూ కూడా దేవుని యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అయ్యప్ప కాలనీ అయ్యప్ప దేవాలయంలో 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. అందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నాము. ఈ గుడిలో ప్రతిరోజు పూజలు పొద్దుగాల సాయంత్రము ఖచ్చితంగా పూజలు జరుగుతాయి. టైం ప్రకారంగా కూడా మనం ఇక్కడ పూజలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఇలాగే ప్రతి భక్తులు కూడా ఈ గుడికి వచ్చి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు మన జవహర్ నగర్ అయ్యప్ప దేవాలయం వద్ద 10వ వార్షికోత్సవం ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఆలయ కమిటీ చైర్మన్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఎంతో ముందు ముందు కూడా ఇలాంటి పూజలు ఎన్నో జరుగుతాయి. నిత్యము పూజలు ఉంటాయి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క స్వామియే శరణం అయ్యప్ప.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు సదాచారి గురుస్వామి, బాలాజీ నగర్.
కాప్రా మండల్, మేడ్చల్ జిల్లా, బాలాజీ నగర్ నివాసితుని నేను. 1995లో అయ్యప్ప స్వామి మాల ధరించి శబరిమలై 28 సార్లు శబరిమల యాత్ర చేస్తూ, శబరిమల యాత్రలో కూడా ఒకసారి బొల్లారం అయ్యప్ప టెంపుల్, సెకండ్ శబరిమల అయినటువంటి బొల్లారం అయ్యప్ప టెంపుల్ నుండి శబరిమల వరకు సైకిల్ యాత్రగా 10 సార్లు చేయడం జరిగింది. ఒక్కసారి నడుచుకుంటూ కూడా వెళ్ళడం జరిగింది. ఇదే విధంగా భజన కార్యక్రమాలు గత 30 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మ్యాక్సిమం 30,000 భజనలు చేసి ఉంటాం. 30,000 భజనలతో పాటు సాయి నామంతో పాటు హనుమాన్ చాలీసా కార్యక్రమాలు ప్రతిరోజు విరివిగా నిర్వహించడం జరుగుతుంది. ఏ భక్తులు ఆహ్వానించేసి మా ఇంట్లో హనుమాన్ చాలీసా కార్యక్రమాలు చేయాలని చెప్పని ఎవరు అడిగినా కానీ వారి ఇళ్ళకు వెళ్ళి హనుమాన్ చాలీసా కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా కార్యక్రమాల్లో కూడా ఒకటే హనుమాన్ చాలీసా అని చెప్పండి, జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపిశ త్రిలోక జాగర అని చెప్పని ఒకే రాగంతో పాడితే అందరికీ 108 చాలీసాలు అని చెప్పంటే బోర్ కొడుతుంది. కాబట్టి పాటల రూపకంగా 108 చాలీసాలను 108 రాగాల్లో పాడాలని చెప్పిన సంకల్పంతో శ్రీ హరిహర భక్తన భజన బృందం అని చెప్పని, శ్రీ హరిహర భక్త భజన బృందం అని చెప్పని ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ హనుమాన్ చాలీసా ఒకటో రాగంలో చాలీసా, రెండో హనుమాన్ చాలీసా అని చెప్పని 108 రాగాల్లో హనుమాన్ చాలీసా చేయాలని చెప్పని సంకల్పంతో ఉన్నాం. ఇప్పుడు 4 రాగాలు అయితే రిలీజ్ చేసినాం. 44 రాగాలు అయితే ఇప్పుడు రెడీగా చేసుకొని పెట్టుకున్నాం. అవి త్వరలో రిలీజ్ చేస్తాం. హనుమాన్ చాలీసా పారాయణం ఏ భక్తులు ఆహ్వానించినా అని ఇళ్ళలోకి వచ్చేసి భజన చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే అయ్యప్ప స్వామి భక్తి గీతాలతో పాటు ప్రతి భజన గణపతి సందర్భంలో కానీ, దుర్గమాత సందర్భంలో కానీ, ఇంకా శివమాల సందర్భంలో కానీ, హనుమాన్ మాల సందర్భంలో కానీ, ఏ అన్ని నానా విధాల భగవంతుని సంకీర్తన కార్యక్రమాలు మేము చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి భక్తులందరూ మమ్మల్ని ఆదరించి మమ్మల్ని మీ గృహాల్లో కానీ, మీ పూజా కార్యక్రమాల్లో కానీ, మీ గణపతి మండపాల్లో కానీ, దుర్గమాత మండపాల్లో కానీ, హనుమాన్ చాలీసా కార్యక్రమాల్లో కానీ ఏవే కానీ చేసేందుకు మమ్మల్ని ఆహ్వానించి మా గాన గాత్రాన్ని మీకు వినిపించేందుకు మాకు సదవకాశాన్ని కల్పిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఈరోజు ఈ పూజా కార్యక్రమాన్ని, భజన కార్యక్రమాన్ని, భక్తుల సందోహాన్ని కవర్ చేసిన Politikos ఛానల్ వారికి మా బృందం తరపున ప్లస్ ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీతుభ్యం నమో నమః.
Shri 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 Hariharaputra Ayyappa Swamy దేవాలయంలో 10వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఈరోజు స్వామివారికి ఉదయాత్పూర్వమే గణపతి హోమం నిర్వహించడం జరిగినది. తదుపరి అష్టకలశ అభిషేకము మరియు నవకలశ అభిషేకంతో పాటు పడిమెట్ల పూజ కూడా చేయడం జరిగినది. ఇటు కార్యక్రమంలో బాలాజీనగర్ గ్రామవాసులందరూ కూడా పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమానికి Politikos అనేటువంటి ఈ యొక్క వీడియో సంస్థ వారు వీరు వచ్చి వీడియో తీయడం జరిగింది. మరి బాలాజీనగర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క భక్తులందరికీ కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి ఈ యొక్క స్వామివారి అనుగ్రహంతో అందరూ కూడా ఎల్లకాలం కూడా ధనధాన్య సంపత్తులతో తులతూగాలని చెప్పేసి స్వామివారిని వేడుకుంటున్నాం. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు ఆకారం చంద్రశేఖర్ శర్మ. నేను కాలడి ఆదిశంకరాచార్య మఠం నుంచి అర్చకునిగా నేను ఇక్కడ తాంత్రిక పూజ చేయడానికి వచ్చినాను. మా గురుస్వామి ఉన్నికృష్ణ నంబూద్రి వారు నాకు ఆదేశం మేరకు నేను ఇక్కడికి వచ్చి బాలాజీ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు పడి పూజ చేయడం జరిగింది. అందుకు ఈ యొక్క గ్రామ ప్రజలు బాలాజీ నగర్, జవహర్ నగర్ వాసులందరూ వచ్చి చాలా అనేక విధాలుగా సహకరించినారు. కాబట్టి అందరికీ ఈ యొక్క హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది మీ పేరు?
ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించింది శ్రీ కాలడి ఆదిశంకరాచార్య మఠం, తెలంగాణ.
నా పేరు రజనీ అండి. నేను ఇక్కడే 3 సంవత్సరాల నుంచి అయ్యప్ప గుడిలో పనిచేస్తున్నాను. ఇక్కడ మంచిగా పూజలు జరుగుతాయి. ప్రతి బుధవారం హోమం జరుగుద్ది. డైలీ పూజలు జరుగుతాయి. ఇక్కడ పూజ ఇవాళ బాగా జరిగింది. పడి పూజ జరిగింది. మళ్ళీ వార్షికోత్సవం చేశారు బాగా. 10వ వార్షికోత్సవం మంచిగా చేస్తారు. మా డిప్యూటీ మేయర్ గారు చాలా బాగా చేస్తారు ప్రతి సంవత్సరం. అంతే అండి.
బాలాజీ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు 10వ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. దీంట్లో మహాపడి పూజ కూడా నిర్వహించడం జరిగింది. 18 మెట్లకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా పూజారులు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆతిథ్యాన్ని ఇస్తూ అన్నదాన కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా అయ్యప్ప స్వామి వారికి ఈరోజు అభిషేకాలు, అదేవిధంగా అలంకరణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. భక్తులందరూ అశేషంగా చాలామంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
The channel and download the Politikos app from the links in the description.